కథ పేరు రాజు రైతు విత్తనం. ఒకప్పుడు విజయనగరానికి సమీపంలో ఒక చిన్న రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో రాజు ధర్మవంతుడు. కానీ అతనికి ఒక పెద్ద ఆందోళన ఉండేది, తన వారసుడెవరని. రాజుకు సంతానం లేకపోవటంతో అతను ఒక పరీక్ష పెట్టాలని నిర్ణయించాడు. రాజు ఒకరోజు సభలో ప్రకటించాడు, నా రాజ్యంలోని ప్రతి యువకుడికి నేను ఒక గింజ ఇస్తాను. ఆ గింజను నాటండి. ఏడాది తరువాత మీరు పెంచిన మొక్కను నాకు చూపండి. ఎవరి మొక్క అత్యంత బలంగా ఉంటుందో అతడే నా వారసుడవుతాడు. ప్రజలు ఆనందంతో గింజలు తీసుకున్నారు. వారిలో ఒక రైతు కుమారుడు రామయ్య కూడా ఉన్నాడు. అతను చాలా నిజాయితీ గలవాడు. రామయ్య గింజను మంచి మట్టిలో నాటాడు. ప్రతిరోజు నీరు పోశాడు. కానీ వారాలు గడిచినా మొక్క మొలకెత్తలేదు. అతని తల్లి చెప్పింది, బిడ్డా, బహుశా గింజ పాడై ఉండవచ్చు. కొత్త గింజను నాటితే బాగుంటుంది. కానీ రామయ్య అన్నాడు, రాజు ఇచ్చిన గింజనే నాటాలి. అది మొలకెత్తకపోయినా నిజాయితీగా చూపిస్తాను. ఒక సంవత్సరం తరువాత రాజభవనంలో సభ జరిగింది. ప్రజలు అందరూ పెద్ద పెద్ద మొక్కలు తీసుకువచ్చారు. రామయ్య మాత్రం ఖాళీ కుండతో వచ్చాడు. ప్రజలు అతన్ని చూసి నవ్వారు. ఇతను విఫలమయ్యాడు, రాజు ముందు అవమానపడతాడని. రాజు ఒక్కొక్కరి మొక్కను పరిశీలించాడు. చివరికి రామయ్య దగ్గరకు వచ్చి అడిగాడు, నీ కుండలో ఎందుకు మొక్క లేదు? రామయ్య వినయంగా చెప్పాడు, మహారాజా, నేను ప్రతిరోజు నీరు పోశాను, శ్రద్ధ పెట్టాను. కానీ మొలక రాలేదు. నేను కొత్త గింజ నాటలేదు. మీరు ఇచ్చిన గింజను నిజాయితీగా చూపిస్తున్నాను. రాజు ముఖం ప్రకాశించింది. ఇదే నేను కోరుకున్న సమాధానం అని గట్టిగా అన్నాడు. నేను ఇచ్చిన గింజలు అన్నీ ఉడికించినవి. అవి ఎప్పటికీ మొలకెత్తవు. కానీ మీరందరూ మోసం చేసి కొత్త గింజలు నాటారు. రామయ్య మాత్రమే నిజాయితీగా తన కుండను చూపించాడు. అతడే నా వారసుడు. ప్రజలు ఆశ్చర్యపోయారు. రామయ్య నిజాయితీకి రాజ్యం లభించింది. నీతి: నిజాయితీ ఎప్పుడూ చివరికి గెలుస్తుంది. మోసం తాత్కాలిక విజయాన్ని తెచ్చినా నిజాయితీ శాశ్వత గౌరవాన్ని ఇస్తుంది.